Way two news వీక్షకులు ప్రేక్షకులకు స్వాగతం. మనం ఇప్పుడు ప్రస్తుతం Eluru జిల్లా పరిధిలోని రెవెన్యూ డివిజన్ కేంద్రమైన నూజివీడు పట్టణంలో ఉన్నాం. ఇక్కడ ఎంతో చారిత్రాత్మకమైనటువంటి గుర్రం గేటు వద్ద ఉన్నాము. ఇక్కడ ఈ గుర్రం గేటు యొక్క చరిత్ర, ఇక్కడ నిక్షిప్తమై ఉన్న చరిత్ర ఎరుగని ఎన్నో సత్యాలను చెప్పేందుకు మన ముందుకు ఇప్పుడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఉపాధ్యాయురాలు ఇక్కడ నాగలక్ష్మి గారు విచ్చేశారు. వారిని అడిగి మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే మనం చేద్దాం.
పదిహేను వందల తొంభై ఆరు తొంభై ఏడు కాలంలో నూజివీడు సంస్థానానికి చెందిన ఏడవ తరం రాజైన రాజా విజయ అప్పారాయలు గారు గోల్కొండ వారి తరపున మొఘలాయులపై యుద్ధం చేసి వీరమరణం పొందారు. ఈ వీరమరణానికి చిహ్నంగా ఇక్కడ గుర్రం గేట్ అన్నది నిర్మించారు. ఇప్పటికీ అది సుస్థిరంగా ఉంది నూజివీడులో.
మేడం, ఇప్పుడు మీరు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగం చేస్తున్నారు కదా, మరి ఇక్కడ నూజివీడు చరిత్రకు సంబంధించిన విషయాలు మీరు ఎలా తెలుసుకోగలిగారు?
నేను తెలంగాణలో ఉద్యోగం చేస్తున్నప్పటికీ మా పూర్వీకులు నూజివీడు వాసీలు కావడంతో వారు పెద్దవాళ్ళు చెప్పిన కొన్ని నిజాలు, కొంత చరిత్ర అన్నది నాకు తెలుసు.
ఓకే మేడం, మీలాగానే అందరూ కూడా ఈ చరిత్ర తెలుసుకోవాలని కోరుకుంటాం. All the best. Thank you madam.